మెల్ గిబ్సన్ అనే ఒక డైరెక్టర్ బైబిల్ చదివి ప్యాషన్ ఆఫ్ the Christ, యేసు ప్రభు శ్రమ, దానికి జేమ్స్ క్యావిసల్ అనబడే ఒక యవనస్తుని తీసుకొచ్చారు యాక్టర్గా. అతనికి ఆ మూవీ యాక్ట్ చేసే సమయానికి 33 సంవత్సరాలు, 33 సంవత్సరాలు. జేమ్స్ క్యావిజల్ షార్ట్ కట్ జేసీ అవుతుంది. ఇంక యేసు ప్రభు అలాగే ఉంటాడేమో, అంత చక్కగా ఉన్నాడు ఆయన. తీసుకొచ్చాడు, మూవీ షూటింగ్ అంతా అయిపోయింది, Passion of the Christ release అయింది. అవి వెస్ట్రన్ కంట్రీస్లో మాత్రమే రిలీజ్ చేశారు, ముస్లిం కంట్రీస్లో బ్యాన్ చేశారు దాన్ని. ఎందుకంటే యేసు ప్రభు సంబంధించిన ఏ మూవీ కూడా కొన్ని ముస్లిం కంట్రీస్లో వాళ్ళు తీసుకురారు, బ్యాన్ చేస్తారు. వెస్ట్రన్ కంట్రీస్లో అద్భుతమైన రెస్పాన్స్. యేసు ప్రభుని కొరడాలతో కొట్టడం, స్క్రిప్చర్ అంతా చదివి పూర్వదినాల్లో ఎలాంటి కొరడాలు ఉపయోగించేవారు అవి తీసుకొచ్చి, సిలువ ఎంత భయంకరంగా ఉంటుంది, యేసు ప్రభు ఎలా శ్రమ పొందారు, ఆయన దేహం అంతా కూడా ఏ విధంగా రక్తం ఓడింది, ఇవన్నీ కూడా మెల్ గిబ్సన్ ఒక మూవీ తీశాడు. అది పాశ్చాత్య దేశాల్లో చాలామంది చూసి తమ తమ జీవితాలను ప్రభువుకు అప్పగించిన వాళ్ళు ఉన్నారు. And that gave a good result. ఉన్నది ఉన్నట్టుగా తీశాడు, అనేక మంది టచ్ అయ్యారు. Heart touching movie Passion of the Christ. అంటే అది ఎంత ప్రభావితం చేస్తుందో చెప్తాను చూడండి ఒకసారి. మా నిత్యాకి వాళ్ళు వీళ్ళు బంధువులో స్నేహితుల్లో లేదా మేనత్తో మేనమామ మామయ్యో లేకపోతే బాబాయో ఎవరైనా అప్పుడప్పుడు ఏమైనా డబ్బులు ఇస్తే అవన్నీ దాచుకుంటుంది ఓ పెట్టిలో. ప్యాషన్ ఆఫ్ the Christ చూడగానే పట్టుకొచ్చి నాకు ఇచ్చేసింది డబ్బులన్నీ. అప్పుడు వాడు పని చేస్తే అలాంటి ఎందుకోసం తెలుసా, మరి చూడగానే ఏమనుకుందో, అయ్యో ఏసే నా కోసం శ్రమ పొందాడా, నాకు ఎందుకు ఈ డబ్బు అనుకుంది, పట్టుకొచ్చి ఇచ్చేసింది నాకు. అమ్మా నువ్వు నెలకు ఒకసారి చూడమ్మా అని చెప్పాను ఒకటి. ఎందుకోసం, మనకేంటో ప్రయోజనం ఉంటుంది అక్కడ. ఓకే, I'm just kidding. ఎప్పుడైతే ప్యాషన్ ఆఫ్ the Christ అనేక మందిని మార్పులో తీసుకొచ్చిందో, ఒక ముస్లిం అధికారి అమెరికాలో మూవీ చూశాడు. చూస్తే అతనికి చాలా సంతోషం అనిపించింది. యేసు ప్రభును వారు ద్వేషిస్తారు కదా, ఆయన మరణాన్ని నమ్మరు కదా అసలు, అందులో బట్టి ఆయన కొడుతూ ఉంటే, కొరడాలతో కొడుతూ ఉంటే ఆయన అటు ఇటు త్రిప్పి భుజం మీద సిలువను మోపి ఆ జెరూసలేంలో యేసుప్రభు నడిపి అంతా చూసి ఇతనికి చాలా ఆనందం కలిగి ఆయన అనుకున్నాడు, అరే నాకెంత ఆనందం కలిగితే మా వాళ్ళందరికీ ఇంకెంత ఆనందం కలుగుద్ది, అందును బట్టి మొత్తం అన్ని దేశాల్లో కూడా ప్యాషన్ ఆఫ్ the Christ తీసుకొచ్చేద్దాం, థియేటర్లో వేసి చూపిద్దాం, మన వాళ్ళందరికీ హ్యాపీగా ఫీల్ అవుతారంటే, ఆయన తీసుకెళ్ళింది ఒకటి, జరిగింది ఒకటి. 1900 సంవత్సరాల నుండి ఎంతమంది అయితే దేవుని ద్వేషించడం ప్రారంభించారో లేదా దేవుని తృణీకరించడం ప్రారంభించారో వారిలో చాలామంది, అంటే ఆ తర్వాత ఆ కాలంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ ద్వేషం అంతా కూడా ఈ రోజున యేసు ప్రభు మీద ప్రేమగా మారి అనేక మంది యేసు ప్రభు తమ సొంత రక్షకునిగా అంగీకరించారు. హల్లెలూయా.